చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా భారీగా మరణాలు. తెలంగాణ వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే భారీగా మరణాలు సంభవిస్తున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా నలుగురు మృతి. రాష్ట్రంలో ఎండల తీవ్రత కారణంగా వడదెబ్బకు గురై వేరువేరు జిల్లాలకు చెందిన నలుగురు వ్యక్తులు మృతి చెందారు. ఇక వివరాలు అయితే ముందుగా ములుగు జిల్లా మంగంపేట మండలం వాగొడ్డుగూడెం గ్రామానికి చెందిన బుడుగుల పిచ్చయ్య శుక్రవారం చనిపోయారు. అంటే పనికి వెళ్ళారనమాట. ఆయన ఆదివారం చనిపోవడం అయితే జరిగింది. ఎండ తీవ్రత కారణంగా అస్వస్థతకు గురి కావడంతో ఆయన్ను భద్రాచలం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆయన చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది. ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం పోలం పొలంపల్లం అంటే పోలంపల్లి నాగయ్య గుంపు గుంపునకు చెందిన పొడుగు శేషగిరి మూడు రోజుల క్రితం వడదెబ్బకు గురయ్యారు. ఖమ్మం ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతూ చనిపోయారు. కొమరంభీం జిల్లా పెంచికల్పేట మండలం కొండపల్లి గ్రామానికి చెందిన మానేపల్లి గొంతయ్య పొలంలో పనిచేస్తూ ఎండ తాకిడికి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. సో ఉదయం చనిపోయారు. మెదక్ జిల్లా మోసాయిపేట మండలం పోతనపల్లి గ్రామానికి చెందిన దుర్గం బాలయ్య పనులు చేసేందుకు తూఫాన్ వచ్చారు. వడదెబ్బ తగలడంతో సమీప దుకాణం వద్ద ప్రాణాలు కోల్పోయారు. మృతుడి భార్య లక్ష్మి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. సో ఏది ఏమైనా తెలంగాణలో భారీగా వడదెబ్బకు సంబంధించి జనాలు అయితే చనిపోతూ ఉన్నారన్నమాట. జిల్లాల వారీగాన ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. చిన్న అలసట అనిపించినా కూడా వెంటనే దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోండి అని, లేకపోతే ఆటోమేటిక్గా చనిపోతున్నారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.